పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఉప్పరపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే విజయరమణారావు శంకుస్థాపన చేశారు. ఎస్సీ కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఎమ్మెల్యేగా గెలుపొంది మొదటిసారి గ్రామానికి వచ్చిన విజయరమణారావుకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న 5 సంవత్సరాల్లో గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని వారన్నారు.
గ్రామంలో చాలా విషయాలు దృష్టి తీసుకురావడం జరిగింది. ఒకటి, సీసీ రోడ్లకు సంబంధించి ఇంకా దాదాపు 35 లక్షల వరకు సీసీ రోడ్ల నిర్మాణం కావాలి. ఇవైతే దాదాపు గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య పోతుందని చెప్పి వారికి దృష్టి తీసుకురావడం జరిగింది. త్వరలోనే మరి ఒక 15 లక్షల వరకు ఇక్కడ సీసీ రోడ్లకు శాంక్షన్ ఇస్తామని చెప్పి చెప్తూ, దాంతోపాటు మరి ఏదైతే ఆనాడు నేను ఎన్నికల ముందు ఇక్కడ గడప గడప కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాన్ని అనే కార్యక్రమం వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి మొదటి నుంచి అడుగుతూ ఉన్నారు. దీన్ని కూడా రాబోయే తొందరలోనే ఈ వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. దాంతోపాటు ఏదైతే గోపరపల్లె పోయేటువంటి స్వామి వాళ్ళ ఇంటికాంచెలు పోయే రోడ్ నిర్మాణం కానీ, తర్వాత మత్తడి దగ్గర రైతులకు సంబంధించిన బ్రిడ్జి నిర్మాణం కానీ, మరి ఇవన్నీ కూడా దశల వారీగా మనకి ఎట్టెట్ల నిధులు వస్తూ ఉంటే అట్టట్లా చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. మరి మీకు తెలియదు ఏం లేదు కాదు, మొదటి నుండి కూడా నేను 4 సార్లు ఎమ్మెల్యే పోటీ చేస్తే మరి ఈ గ్రామంలో 3 సార్లు నాకు ఎక్కువ ఓట్లు వేయడం జరిగింది. 2009లో గెలిచినప్పుడు కానీ, 2014 తప్ప 2018 కానీ, మొన్న జరిగినటువంటి నెల 15 రోజుల కింద జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామంలో ఓట్లు వేయడం జరిగింది. మరి మండల్ లెవెల్ చూసుకున్నప్పుడు కూడా ఎక్కువ పర్సెంటేజ్ ఓట్లు కూడా ఒక 5-6 గ్రామాలలో ఉప్పరపల్లి గ్రామం ఉంది. కాన్స్టిట్యున్సీలో 10 గ్రామాల్లో ఉప్పరపల్లి గ్రామం ఉంది. తప్పకుండా మీరు ఏదైతే ఆశించి ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకొని మీరు నాకు మొదటి నుండి అండగా ఉండి ఓట్లు ఎత్తా ఉన్నారో మీ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా మీకు అన్ని విధాలుగా అండగా ఉండేటువంటి బాధ్యత నాది.